ఒకరు ద్వాపర యుగంలో అవతరించిన శ్రీకృష్ణ పరమాత్మ, ఇంకొకరు కలియుగంలో అవతరించిన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి.
ఆ
విషయం కాలజ్ఞానంలో స్పష్టంగా స్వామివారు తెలిపియున్న భగవానుడు దిక్కులేని వాడిగా వృష్టి పడి సరస్వతీ నది పొంగి పరవళ్లు తుబ్జ యొక్క వికృత రూపం తన స్పర్శతో తొలగించాడు.
శ్రీకృష్ణున్నారు. కుంభ శ్రీకృష్ణుడు కుక్కింది.
శ్రీ స్వామివారు కుష్ఠవ్యాధి పీడితుడైన బ్రాహ్మణుణ్ణి తన స్పర్శతో విముక్తిని చేశాడు.
శ్రీకృష్ణుడు
జననం సమయంలో గాలి వాన వచ్చి యమునా నది పొంగింది. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జనన సమయంలో కూడా కుంభవృష్టి పడి సరస్వతీ నది పొంగి పరవళ్లు జన్మించినప్పటికీ యశోదాదేవి వద్ద పెరిగినాడు.
గర్భాన
శ్రీ స్వామివారు కూడా ప్రకృతాంబ గర్భాన జన్మించి వీరపాపమాంబ వద్ద పెరిగినారు. మీ ఒక్క లైక్ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి సందేశాన్ని 10 మందికి చేరుస్తుంది. ఈరోజు మనం ఈ వీడియోలో ఓ అరుదైన నిజాన్ని తెలుసుకోబోతున్నాం. శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి అవతార సమానతలు, కాలజ్ఞానంలోని గూఢ రహస్యాలు. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ భూమి మీద ప్రతి యుగంలో ధర్మాన్ని నిలబెట్టేందుకు భగవంతుడు అవతరించటం ఒక సత్యం. ఈరోజు మనం విశ్లేషించబోయేది రెండు దివ్య అవతారాల గురించి. ఒకరు ద్వాపర యుగంలో అవతరించిన శ్రీకృష్ణ పరమాత్మ, ఇంకొకరు కలియుగంలో అవతరించిన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి. శ్రీకృష్ణ పరమాత్మ గీతలో ఇలా చెప్పాడు, కాలోస్మి లోకక్షయకృత్, నన్ను కాలమనే భావించు అని. ఆయన కాలానికి ప్రభువయ్యారు. అలాగే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞాన వాక్యాలలో భవిష్యత్తును పదే పదే అద్భుతంగా వెల్లడించారు. జరగబోయే సంఘటనలు యుగాంతం వరకు రాశారు. ఇద్దరిలోనూ కాలాన్ని అధిగమించిన శక్తి స్పష్టంగా కనిపిస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ శరీరాన్ని విడిచినా ఆయన లీలలు ఇప్పటికీ భక్తుల హృదయాల్లో జీవించాయి. అలాగే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి సజీవ సమాధిలో ప్రవేశించి కలియుగాంతానికి తిరుగు రానున్నారన్న విశ్వాసం ఉంది. ఆ విషయం కాలజ్ఞానంలో స్పష్టంగా స్వామివారు తెలిపియున్నారు. ఇది కూడా పరమాత్మ తత్వానికి నిదర్శనం. కృష్ణుడు పాపాన్ని నిర్మూలించి ధర్మాన్ని స్థాపించారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో ధర్మాచరణ మార్గాన్ని చూపించారు. రాజనీతి, ప్రజల నడవడి గురించి ముందే హెచ్చరించారు. శ్రీకృష్ణుడు గొల్ల కుర్రాడిలా గోపికల మధ్య క్రీడించారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి మట్టికోటలో నివసించి నిరాడంబర జీవితం గడిపారు. శ్రీకృష్ణుని లీలలు అందరూ అర్థం చేసుకోలేరు. అలాగే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మౌనం, కాలజ్ఞానం, సజీవ సమాధి ఇవి అర్థం కానివే, కానీ అనుభూతించదగినవే. ఇద్దరిలోనూ మానవ రూపంలో మాయాశక్తి ప్రత్యక్షమైంది.
శ్రీకృష్ణ అవతారానికి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి అవతారానికి గల మరికొన్ని పోలికలు. శ్రీకృష్ణుడు తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులకు రాజభోగాలు ఎన్ని ఉన్నప్పటికీ శ్రీకృష్ణ భగవానుడు దిక్కులేని వాడిగా చెరసాలలో జన్మించాడు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి తల్లిదండ్రులైన ప్రకృతాంబ పరిపూర్ణయాచార్యుల దంపతులకు అష్టైశ్వర్యాలు ఎన్ని ఉన్నా స్వామివారు మహారణ్య మధ్యమున అవతరించారు. ఇరువురు అర్ధరాత్రి ఎందే జన్మించారు. శ్రీకృష్ణుడు జననం సమయంలో గాలి వాన వచ్చి యమునా నది పొంగింది. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జనన సమయంలో కూడా కుంభవృష్టి పడి సరస్వతీ నది పొంగి పరవళ్లు తొక్కింది. శ్రీకృష్ణుడు దేవకీ గర్భాన జన్మించినప్పటికీ యశోదాదేవి వద్ద పెరిగినాడు. శ్రీ స్వామివారు కూడా ప్రకృతాంబ గర్భాన జన్మించి వీరపాపమాంబ వద్ద పెరిగినారు. శ్రీకృష్ణుడు మన్ను తిన్నాడని విని పెంపుడు తల్లి మందలించినప్పుడు నోరు తెరిచి 14 లోకాలను తన విశ్వరూపాన్ని చూపి జ్ఞానబోధ చేసినాడు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కూడా తనను విడిచి వెళ్ళిపోవచున్నాడని అజ్ఞానంతో బాధపడిన పెంపుడు తల్లి వీరపాపమాంబకు పిండోత్పత్తిని, విశ్వరూపాన్ని, సృష్టి రహస్యాలను బోధించి చూపించి జ్ఞానబోధ చేశారు. శ్రీకృష్ణ పరమాత్మ నందగోకులంలో ఆవులను కాచి గోపాలుడయ్యాడు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కూడా బనగానపల్లెలో ఆవులు కాచి గోపాలుడయ్యాడు. శ్రీకృష్ణుడు కుబ్జ యొక్క వికృత రూపం తన స్పర్శతో తొలగించాడు. శ్రీ స్వామివారు కుష్ఠవ్యాధి పీడితుడైన బ్రాహ్మణుణ్ణి తన స్పర్శతో విముక్తిని చేశాడు. శ్రీకృష్ణుడు అశ్వత్థామ విడిచిన బ్రహ్మాస్త్రమునకు తల్లి గర్భము నుండి దూసుకుపడిన పరీక్షిత్తు మహారాజును పునర్జీవితుణ్ణి చేశాడు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారు కక్కయ్య తన భార్యను ముక్కలు ముక్కలుగా నరుకగా తిరిగి బ్రతికించినారు. శ్రీకృష్ణుడు భూభారం తొలగించుటకై కురుక్షేత్ర మహాసంగ్రామం సృష్టించి పాప నిర్మూలన చేసినాడు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారు కాలజ్ఞానం ద్వారా ప్రకృతి ప్రళయాలను సృష్టించి పాప నిర్మూలన చేయుచున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ లోక కళ్యాణార్థం మానవులకు భగవద్గీత ప్రసాదించాడు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారు భవిష్యత్ కాలజ్ఞానమును లోక కళ్యాణానికి ప్రసాదించారు. ఇటువంటి అవతార సారూప్యాలు వీరి ఇరువురికి ఎన్నెన్నో ఉన్నాయి. ఇక చివరిగా చెప్పాలంటే ఇద్దరూ తమ తమ యుగాల్లో ప్రజలకు మార్గం చూపించారు. ఒకరు గీతాచార్యుడు, మరొకరు కాలజ్ఞానదాత. ఒకరు ద్వాపరయుగ వెలుగులు, మరొకరు కలియుగం దీపస్తంభం. శ్రీకృష్ణుడు అన్నాడు, మమేకం శరణం వ్రజ. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి చాటారు భవిష్యత్తును ముందుగానే గలమెత్తి. ఇలాంటి అవతార రహస్యాలు మనం తెలుసుకుంటూ ధర్మ మార్గంలో నడవాలి. అదే నిజమైన ఆరాధన. జై వీరబ్రహ్మేంద్ర స్వామి.